నమస్తే. నాసిక్లోని పశ్చిమ బ్రహ్మగిరి పర్వతాల మధ్య వెలసిన trimbakeshwar jyotirlingam గురించి తెలుసుకుందాం. నిజానికి ఇది కేవలం ఒక ఆలయం కాదు, అది గోదావరి నదికి జన్మస్థానం. ఈ క్షేత్రంలో శివుడు మూడు కన్నులతో మూడు లింగాల రూపంలో దర్శనమిస్తాడు. అందుకే ఆయనకు త్రయంబకేశ్వరుడని పేరు వచ్చిందని అంటారు. పూర్వం గౌతమ మహర్షి తపస్సు కారణంగా ఈ ప్రాంతం సుభిక్షంగా ఉండేదట. ఆయన కోరిక మేరకు శివుడు ఇక్కడ వెలసి గోదావరి నదిని ప్రవహింపచేశాడట. అందుకే ఇది గోదావరి తీరక్షేత్రంగా ప్రసిద్ధి చెందిందని పురాణాలు చెప్తాయి. ఈ ఆలయంలో గోముఖం నుంచి ప్రవహించే గోదావరి నదిలో స్నానం చేయడం చాలా పుణ్యకార్యంగా భావిస్తారు. త్రయంబకేశ్వరుడి దర్శనం సర్పదోష కర్మ విముక్తి ఒక దివ్య మార్గంగా భక్తులు నమ్ముతారు. ఇక్కడ సంతానం లేని దంపతులు సర్పదోష నివారణ పూజలు చేయించుకుంటారు. అలాగే రాహు కేతు దోషాలు ఉన్నవారు ప్రత్యేక పూజలు చేయించుకోవడం వల్ల వారి సమస్యలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. మహాశివరాత్రి, శ్రావణమాసం, గోదావరి పుష్కరాల సమయంలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. ఈ క్షేత్రం ఆధ్యాత్మికతతో పాటు ప్రశాంతమైన ప్రకృతి సౌందర్యాన్ని అందిస్తుంది.